ये प्रेम प्रवाहिनी, ये प्रेम प्रवाहिनी, प्रेम प्रवाहिनी, ये प्रेम प्रवाहिनी। दिव्य प्रेम का लिए संदेश आई साई की वाहिनी। ये प्रेम प्रवाहिनी, ये प्रेम प्रवाहिनी। एक ही जाति मानवता की, एक ही भाषा है वो हृदय की।
एक ही जाति मानवता की, एक ही भाषा है वो हृदय की।
एक ही धर्म प्रेम का मानो, एक ही धर्म प्रेम का।
సాయిబాబా వారి శత జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని శ్రీ సత్యసాయి ప్రేమ ప్రవాహిని రథోత్సవం అనే పేరుతో భారతదేశమంతటా ఐదు రథాలు విభిన్న ప్రాంతాలకు ఈ విధంగా పుట్టపర్తి నుంచి బయలుదేరి అన్ని ప్రాంతాల్లో వెళ్తున్నాయి. వాటిలో భాగంగా సౌత్ జోన్లో ఉన్నటువంటి ఏడు రాష్ట్రాలకు ఆంధ్రప్రదేశ్తో ప్రారంభించి ఈ యొక్క రథము పుట్టపర్తి నుంచి రావడం జరిగింది. ఇప్పుడు పంతొమ్మిది జిల్లాలు పూర్తయి ఇరవై జిల్లాగా తిరుపతి జిల్లాలో ఈ రోజు గూడూరు, సూళ్లూరుపేట తర్వాత ఈ రోజు నాయుడుపేటతో ఇప్పుడు ఈ రోజు కార్యక్రమం ముగిసింది. రేపు శ్రీకాళహస్తి, వెంకటగిరి తర్వాత ఎల్లుండి తిరుపతి పూర్తిగా ఈ యొక్క కార్యక్రమం జరిగి ఆ తర్వాత చిత్తూరు జిల్లాకు ఆ ఆదివారం రోజు అప్పగించడం జరుగుతుంది. ఈ పూ- ఈ యొక్క శత జయంతి ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వం స్టేట్ ఫంక్షన్ గా కూడా డిక్లేర్ చేయడం జరిగింది గవర్నమెంట్ జీవో ప్రకారము. అందువలన ఈ యొక్క రథోత్సవం అనేది చాలా సత్యసాయి భక్తుల హృదయాల్లో చాలా ప్రాముఖ్యత వహించినటువంటి కార్యక్రమం. జై సాయి.
వీధులలో అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. ఇందుకు ఈ ఈ అవకాశం కల్పించిన బాబా గారికి ధన్యవాదాలు. నాయుడుపేట సేవా సమితిలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నాము. అందులో ఉచిత ట్యూషన్ విద్యార్థులందరికీ మూడవ తరగతి నుండి ఎనిమిదవ తరగతి వరకు ఫ్రీగా ట్యూషన్ నిర్వహించబడుతుంది, సాయంకాలం ఐదున్నర నుండి ఏడున్నర వరకు. కాబట్టి ఈ అవకాశాన్ని నాయుడుపేటలో ఉన్న చుట్టుపక్కల విద్యార్థిని విద్యార్థులకు ఒక అవకాశంగా తీసుకొని వాళ్ళ వాళ్ళ వాళ్ళందరూ దీన్ని ఉపయోగ ఎంతో ఉపయోగించుకొని వాళ్ళ భవిష్యత్తుకి తోడ్పడుతుందని మేము భావిస్తున్నాం. అట్లాగే శ్రీ సత్యసాయి సుజల స్రవంతి అని ఐదు రూపాయలు ఇరవై ఇరవై లీటర్ల క్యాన్ కార్యక్రమం చేపట్టున్నాము. ఇది కూడా నాయుడుపేట పుర ప్రజలు
సద్వినియోగం.
వినియోగించాలని కోరుతున్నాం. ఓం శ్రీ సాయి.